ఆ, ఎక్కడ బాక్సులు నువ్వు మొత్తం బండన పోయి నీకు మహేష్ ఎన్ని నాలుగు వేలు ఇచ్చిందా, మూడు వేలు ఇచ్చిందా?
పదివేలు ఇచ్చింది.
మరి పైసలు అడగపెట్టినావు అంటున్నా.
అడగట్టిన నా మీద మీద ఉన్నాయి తీసుకో.
నీ బాక్సులు ఎవరెవరికి ఇచ్చిన నాగాకు ఈ లెక్క పెట్టుకుని బాక్సులు లెక్క తీసుకురావాలి. నువ్వు అనుకుంటుండొచ్చు తాగినప్పుడు అన్ని తాగితే అన్ని నిజాలే వస్తాయి, అబద్ధాలు రావు. నువ్వేమనుకుంటున్నావు?
పైసలు లేరంట.
నిజం నీ బాక్సులు, ఆ బాక్సులు ఎన్ని
మళ్ళా బాక్సులు పైసలు ఎన్ని ఇచ్చినావు?
నీ ఎన్ని ఇచ్చినావు పైసలు అవ్వకు?
నెత్తి ఏం ఖరాబ్ అవుతుంది? కష్టం చేసుకుంటాను.
హాయ్ అండి అందరికీ. ఇదైతే బీరు కాదు కాబట్టి సంక్రాంతి ఉన్నది. ఈ విధంగా తాగి మీరు ఎవ్వరికి మాత్రము ఖరాబ్ చేయకండి. ఎందుకంటే మనకు ఒక బీరు తాగితే నూట యాభై రూపాయలు అయిపోతాయి కాబట్టి ఇంట్లో పండుగలు చేస్తారు, పిల్లలు ఉంటారు కాబట్టి ఇటువంటి బీరు తాగి ఇంటికి వచ్చి ఈ విధంగా తిప్పలు పెడితే వండుకున్న తిండి కూడా మంచిగా తిన్నారు కాబట్టి ఈ విధంగా తాగొద్దని ఒక చిన్న వీడియో. హాయ్ అందరికీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇది బీరు మాత్రం కాదు, కావాలంటే ఇక ఇక్కడ చూడొచ్చు వాటర్ ఇది. మళ్ళీ ఆయనతో బీరు అనుకున్నా కదా అందరూ.